మేము తెలంగాణ బలహీన వర్గాల సమితి రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే బీసీ ఇంటలెక్చువల్ టీమ్ ఫోరం సమితి ఆధ్వర్యంలో ఈ రోజు తాజ్ కృష్ణలో ఇక్కడ ఏదైతే బీసీల మరొక ఉద్యమం జరుగుతుందో దానికి పునాదిగా ఈ రోజు స్థానిక సంస్థల ఎలక్షన్ లో నలభై రెండు పర్సెంట్ ఖచ్చితంగా మా బీసీల వాటాకు ఖచ్చితంగా ఇవ్వాలి. తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ డిక్లేర్ బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో జరిగిన దానికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు చేయాలి, కులగణన చేయాలని ఖచ్చితంగా ఈ డిమాండ్ మేము ఇక్కడి నుంచి భారతదేశ వ్యాప్తంగా ఇది ఒక ఉద్యమం లాగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. రేపటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్ లో మా కులగణన జరగకుండా, మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వకుండా ఏదైనా జరిగితే, ఎలక్షన్ జరిగితే ఖచ్చితంగా వారిని ఎదుర్కొనేదానికి బీసీలంతా ఏకమైనమని చెప్పేసి గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించి సెప్టెంబర్ లో జరుగుతున్న ఏదైతే ఎలక్షన్లు ఉన్నాయో దాన్ని ఆపి ఎట్టి పరిస్థితుల్లో కులగణన చేసిన తర్వాతనే మాకు ఆ స్థానిక సంస్థల ఎలక్షన్లు నిరూపించాలి. ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు నామినేటెడ్ పదవులు ఏ రకంగా కేటాయిస్తున్నారు, కులగణన ఆరు ఆరు నెలలలో చేసి చేస్తా అన్నారు. అదేవిధంగా ఇరవై వేల కోట్లతోటి బీసీ ఏదైతే బడ్జెట్ కేటాయిస్తాము సంవత్సరానికి అని చెప్పారు. ఐదేళ్లలో లక్ష రూపాయల బడ్జెట్, లక్ష వేల కోట్లలో బడ్జెట్ ఇస్తామన్నారు. ఖచ్చితంగా మా వాటా ప్రకారం బీసీలు ఈ రోజు రెండు లక్షల తొంభై ఆరు వేల కోట్లలో ఖచ్చితంగా మా లక్ష యాభై వేల కోట్లు బీసీలే కాబట్టి లక్ష కోట్లతోటి మా బీసీ బడ్జెట్ ఖచ్చితంగా మాకు వేచించాలని ఖచ్చితంగా స్థానికంగా తెలియజేస్తున్నాం.
ఈ కేంద్ర ప్రాంతీయ పార్టీలలో మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలే ఉంటారు. వీళ్ళందరినీ చైతన్యపరిచి బీసీ రాజ్యం తెచ్చుకోవాలంటే అసలు వాళ్ళని ఎలా చైతన్యపరచాలంటారు ప్రజలు?
ఖచ్చితంగా ఏదైతే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలుగా బీసీలంతా ఒకటి కావాలని ఒక నినాదంతో అందరూ కూడా పోయాం. కానీ ఎవరికి వాళ్ళు ఏమన్నా తిరగా ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి అధికారికంగా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక మంచి వేదిక తయారైంది. ఖచ్చితంగా రాజకీయ నాయకులు, బీసీ నాయకులు అంతా కూడా ఎక్కడైతే బీసీల ఓట్ల చైతన్యం ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రోజు ఒకే వేదిక రావడం ఒక తీన్మార్ మల్లన్న సాధ్యంతో జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా కార్యాచరణ చేసి మా ఉద్యమం ఉధృతం చేసి బీసీలు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగేలా ఖచ్చితంగా మా తెలంగాణ బలహీన వర్గాల సమితి ఖచ్చితంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తోటి మేమంతా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అగ్రకుల వాళ్ళు, అగ్రకుల ఆధిపత్య వర్గాల వాళ్ళు ఇచ్చిన మందుకో డబ్బులకు లోబడి వాళ్ళకి మాత్రమే ఓట్లేస్తున్నారు. ఎంత చైతన్యం చేసినా మళ్ళీ వాళ్ళ వాళ్ళ పైనే వాళ్ళ వాళ్ళ సైడే వాళ్ళు ఉంటున్నారు. దీన్ని ఎలా తీసుకోవచ్చు?
అందుకే ఈ ప్రయత్నం జరిగేది. ఎందుకంటే గత ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి వెలమ సామాజిక వర్గం ఒక అధ్యక్షుడు ఉంటారు, లేకపోతే కాంగ్రెస్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఒక రెడ్డి సామాజిక వర్గం ఉండి బీజీ సామాజిక వర్గం లేకుండా బీజేపీలో కూడా ఒక రెడ్డి సామాజిక వర్గంతో మొన్న స్థానిక ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో మాకు అన్యాయం చేశారు ఖచ్చితంగా. కాబట్టి ఇప్పటి నుంచి అది జరగకుండా ఈ ఉద్యమం ఉద్యమం తీవ్రతం చేసి రేపు రాబోయే కాలంలో యాభై సీట్లు కనుక ఇవ్వకుండా ఉంటే ప్రతి పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మేమే డైరెక్ట్ ఒక పార్టీ కూడా అరేంజ్ చేసే విధంగా బీసీలంతా ముందడుగు వస్తారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఓకే అండి, thank you.